Hello viewers, welcome to Maguva's Aromatic Kitchen. ఇవాళ మన కిచెన్లో మరొక ఆరోగ్యకరమైన ఆకు పొడి చూపిస్తున్నాను. ఇది గుర్తుపెట్టారా అండి? మునగాకు. ఈ మునగాకు మనకి విచ్చలవిడిగా ఉన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు, బట్ అవైలబుల్లో లేనప్పుడు మాత్రం ఇలా పొడి కొట్టి పెట్టుకుంటే భలే యూస్ఫుల్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మునగాకు పొడి ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను గుప్పెడు మునగాకుల్ని తీసుకుంటున్నాను. వీటిని ఒలిచేసుకొని పేపర్ బ్యాగ్లో వేసుకోవాలి. అలా అని చెప్పి మరీ చిన్న చిన్న ఆకుల్ని కూడా ఒలుచుకు పని లేదండి. సన్న సన్నగా ఉన్న పుల్లల్ని అలాగే వదిలేసి వేసుకోవచ్చు, మొత్తం డ్రై అయిపోతాయి. ఇలా మనం క్లాత్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అంటే ఎండతో పని లేదు. ఈ కవర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వన్ వీక్ తర్వాత చూస్తే మొత్తం డ్రై అయిపోతాయి. ఆ కూల్నెస్కి మనకి ఎండాకాలమే అవసరం లేదు, ఏ కాలంలో అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకులన్నీ వలిచేసుకొని ఈ కవర్ బ్యాగ్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక one week to ten days వదిలేస్తే కనుక మంచిగా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై అయిన ఈ ఆకుల్ని ఇప్పుడు నేను వన్ వీక్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా మనకి కొంచెం క్రషీ క్రషీగా స్టార్ట్ అవుతాయి అన్నమాట సౌండ్ కూడా. దీన్ని ఒక మూకుడులో వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి.
One to two minutes saute చేసుకోవాలి. సో that మనకి లీవ్స్ కూడా లైట్ బ్రౌనిష్ షేడ్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలా అయిపోయిన తర్వాత మనం చేతిలో వేసుకుని నలిపి చూస్తే ఇలా పొడం పొడం అవ్వాలన్నమాట. అలా అయినప్పుడు ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా సేమ్ అదే కలర్లోకి కొంచెం ట్రాన్స్ఫర్ అవ్వాలి. మనం పట్టుకొని చూస్తే క్రషీ క్రషీగా ఇట్లా అయిపోవాలన్నమాట. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పౌడర్ లెక్క చేసేసుకోవాలి. మనం సన్న సన్నని పుల్లలు అలాగే వేసేసుకోవచ్చు అండి, అవి కూడా మెత్తగా అయిపోతాయి. మరీ ఇబ్బందిగా ఉంటే కనుక తీసేసుకోవచ్చు, బట్ సన్నగా ఉన్న పుల్లలు కూడా వేసేసుకొని మెత్తగా ఇలా పౌడర్ చేసేసుకొని ఒక గ్లాస్ జార్లో కనుక ట్రాన్స్ఫర్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ పైన మంచిగా ఉంటాయండి బయట. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వన్ ఇయర్ పైన యూజ్ చేసేసుకోవచ్చు. ఈ మునగాకుతోని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన కంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో vitamin A, C, potassium, calcium, magnesium అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి అన్ని రకాలుగా ఇది చాలా మంచిది. ఈ పొడిని కూరల్లో వాడుకోవచ్చు. మనము కర్రీ బంద్ చేసుకునే ముందు ఒక వన్ టీ స్పూన్ వరకు కర్రీస్లో వేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా మనం కషాయం కూడా చేసుకొని తా తాగొచ్చు. చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిదండి ఇది. డైజెషన్ సిస్టమ్కి చాలా మంచిది. అలాగే బ్లడ్ షుగర్స్ని కంట్రోల్లో ఉంచుతుందండి ఈ పొడి. మనము ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళు తీసుకుంటే కనుక చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దీంతో కషాయం ఎలా చేసుకోవాలో చూద్దాము.
నేను ముందుగా ఒక గిన్నెలో గ్లాస్ వాటర్ పోసుకొని చిటికెడంతా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర, half to one tea spoon వరకు మనం పొడి కొట్టుకున్నాం కదా మునగాకు పొడిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి. వాటర్ హాఫ్ the quantity అయ్యే వరకు మంచిగా మసలు పెట్టుకోవాలి. సో that అందులో ఉన్న వాల్యూస్ మనం ఏవైతే యాడ్ చేసుకున్నామో పసుపు, జీలకర్ర, మునగాకు పొడి, దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ వాల్యూస్ అన్నీ వాటర్లోకి దిగి మనం ఆ వాటర్ తాగినప్పుడు మనకి కూడా ఆ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ అందుతాయి అన్నమాట. ఈ వాటర్ కానీ అలాగే మనకి ఫ్రెష్గా దొరికినప్పుడు ఆకులతో చేసుకునే కషాయం కానీ రెగ్యులర్గా తీసుకోవడం వలన మన డైజెషన్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఆ కషాయాలు చేసుకొని తాగడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం కర్రీ బంద్ చేసుకునే ముందు వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కప్స్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది ఇలాగే తాగొచ్చు, లేదు కష్టంగా ఉంది అనుకుంటే ఒక half to one tea spoon వరకు హనీ కూడా యాడ్ చేసేసుకొని హ్యాపీగా తాగేసేయచ్చు. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మనం టీలు కాఫీలు తాగే బదులు వన్స్ ఆర్ ట్వైస్ రోజులో ఇది భాగం చేసుకుంటే మనకు అన్ని రకాలుగా మనకే మంచిది.
వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కింద లైక్ బటన్ నొక్కండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీ ముందుకి త్వరలోనే తీసుకొస్తాను. Thank you for watching.